నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల అరవై రెండవ వినిపించే కథ V K six six two Shri Kancharla Srinivas గారి కథ ఇడ్లీ భద్రమ్మ. రచయిత శ్రీ కంచర్ల శ్రీనివాస్ ఆంధ్రజ్యోతి దినపత్రికలో సీనియర్ జర్నలిస్ట్. ఇప్పటి వరకు యాభై వరకు కథలు వ్రాశారు. వివిధ వారపత్రికలలో అవి ప్రచురితమయ్యాయి. కొన్ని కథలు పోటీల్లో బహుమతులు గెలుచుకున్నాయి. తన స్వీయ అస్తిత్వం నేపథ్యంగా రాసిన ఖమ్మం మెట్టు కథలు పాతిక వారాల పాటు సూర్య సండే మ్యాగజైన్లో సిరీస్గా ప్రచురితమయ్యాయి. తన ఊరు, వీధులు, మనుషులు, బంధుత్వాలు, స్నేహాలు, స్థలాలు తదితర జ్ఞాపకాల మననం ఈ కథలు. ఈనాటి వినిపించే కథ ఇడ్లీ భద్రమ్మ కథ ఆ సిరీస్లోందే. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. బతుకులో దొరతనం లేదు కానీ పదడుగుల ఎత్తు, పద్దెనిమిది అడుగుల పొడవు, దానికి రెండు వైపులా వీధి అరుగులతో దొరలగడి అంత దర్జాగా ఉంది భద్రమ్మ ప్రహరీ గోడ. గోడ నానుకుని లోపల పక్క పడవలా పెద్ద పొడవు గాబు ఉంది. తూర్పు ముఖాన అప్పయ్య ఇంటి వరండా గోడ. గోడ దిడ్డి నుంచి ఇడ్లీ అట్ల సువాసన గాలి రోజూ ఇటు నుంచి అటు దూరుతుంది. మసిబారినట్టు ఆ గోడను పొగ ఆవరించింది. కాని అది భద్రమ్మ శ్రమ నిశాని. ఆ పొయ్యిలో భగభగా మండేవి కట్టెలు కావు, అవి తన ఎండు రెక్కల ముక్కలు. అప్పయ్య ఇంటిపై కరెంటు వైరు కోసం కట్టిన సిమెంటు దిమ్మ మీద కాకి ప్రతిరోజూ కావు కావమంటుంది. అతనింటికి రోజూ చుట్టాలొస్తున్నారని కాదు, భద్రమ్మ ఇంటి ఆవరణలో దొరికే ఇడ్లీ అట్టుముక్కలు తన్నుకుపోదామని. డెబ్భై నాలుగడుగుల పొడవుతో పట్టాల మీద నిలిచిన రైలులా ఉంది ఆ గోడ. ఆ పొడవులో సగం అప్పయ్య అన్న చలమయ్యది. అప్పయ్య కంటే పెద్దోడు కనుక అతనికి పై ఎత్తున వెనుక భాగంలో దూదేకులోళ్ల గోడ సరిహద్దు దాకా కేటాయించారు. గోడకు ముందు భాగం మున్సిపల్ రోడ్డు వైపు కొనకండ్ల అప్పయ్యది. ఇద్దరి ఇళ్ల మధ్య కొనకండ్ల రఘుపతి, నాగభూషల ఇళ్లున్నాయి. అయితే అవి అటువైపు మెత్తలుగా ఉన్నాయి. అందుకని ఇద్దరి మధ్య పదడుగుల వెడల్పు నడకదారి ఉంది. ఆ దారిలో తమ ఇంటిని ఆనుకున్న భాగాన్ని అప్పయ్య పడమర మొత్తగా సాయమానుగా వాడుకుంటుంటే ఆ సాయమానులో నుంచే చలమయ్య కుటుంబం రాకపోకలు సాగిస్తోంది. గోడకు ఇటువైపున మూడు భాగాలు కానీ అంతా భద్రమ్మ అధీనంలోనే ఉంది.
దాని ప్రకారం గోడ వెనుక భాగంలో ఒకవైపు చలమయ్య ఇల్లు ఉంటే ఒకవైపు భద్రమ్మ రుబ్బురోలు, సన్నజాజి పందిరి, గొడ్లపాక ఉన్నాయి. భద్రమ్మ ఇంటి మధ్యలో ఇనప గ్రిల్ కాడ్నుంచి చూరు అప్పన్న చలమయ్యల స్థలం వైపు వాలి ఉంది. ఆ భాగంలో గోడకు అటువైపు అప్పయ్య గాబులు ఉంటే ఇటువైపు భద్రమ్మ సాయమానుంది. ముందు భాగం మాత్రం అప్పన్న ఇంటి చూరు భద్రమ్మ బసారా వైపు వాలి ఉంది. ఆ చూరు కింద గోడకు అటు నుంచి ఇటు గాలి కోసం ఓపెన్ విండో లాంటి దిడ్డీ ఉంది. ఆ దిడ్డీ దిగువన సిమెంట్ బెల్ల కట్టించి దానిమీద ఇడ్లీ దుకాణం నడిపిస్తోంది భద్రమ్మ. సర్కారు ఆసుపత్రి, కలెక్టర్ ఆఫీస్ మధ్యన గజం రెండు రూపాయలంట స్థలం కొనుక్కోరాదు భద్రమ్మ అని ఇడ్లీ తినేందుకు వచ్చిన వాళ్ళు అంటుంటే, ఈ గూడు నిలబెట్టుకుంటే సాలయ్యా, ముద్దలుడే కష్టమైన తనువులు మాయి, గజం రెండు రూపాయలు నేను ఆడబెట్టలేస్తా అంటోంది. ఏం పోకతలొచ్చింది దీనికి, బేరం టైంలో దీని గుణం పుట్టింది అని తిట్టుకుంటోంది. పొద్దుటిపూట హోటల్ బేరం కాడ ఆమె కోపంగా ఉందంటే అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఆ విసుగు ఎవరి మీద ఎలా తీస్తుందో అని భయం. అట్లు పోసుకుంటామని చెప్పి తీసుకుపోయి రొట్టెలు చేసుకున్నట్టున్నారు మొదనష్టపు మంద. ఇయ్యకపోతే ఇయ్యలేదని నీలుగుతారు, ఇస్తే ఇగో ఇట్ట నాశనం చేస్తారు. ఆళ్ళదేం బాయ, ఇచ్చి అక్కడ పడతారు. ఇప్పుడు నా సరలు నేను పడాలి అని గొణుక్కుంటోంది. ఒకళ్ళకొకళ్ళు సామాన్లు సర్దుబాటు చేసుకుని ఎళ్లదీసుకునే రోజులు, సొంత పనిముట్లు ఉన్న మారోజుల ఇళ్లల్లో మాత్రమే ఉండే రోజులు. శనివారం ఒక్క పొద్దులున్నాం, సోమవారం ఉపాసమున్నాం, మా రోట్లే ఇంత పిండి రుబ్బుకున్నాం, అట్లు పోసుకుని తిని పంటాం, జర్రంత మీ పెనం ఇయ్యవా అని సాలోళ్ల మంగమ్మ క్రితం రోజు రాత్రి భయం భయంగా అడుగుతుంటే, ఏయ్ రొట్టెలు చేయటానికైతే ఇయ్యను అని ముఖం మీదే చెప్పాలనుకుంది. కానీ మనసులో ఏమనుకునేదో, మళ్ళీ అమ్మటినే తెచ్చి ఇయ్యాల్సుమా, నాకు పొద్దున్నే ఓటలుంటది అనుకుంటా అట్ల పెంకను వాళ్ళ చేతుల్లో పెట్టలేక పెట్టింది. పెనం మీద అమ్మ పోస్తున్న పిండి సహకరించట్లేదు. అట్టుగా పరుచుకోకుండా గంటకి ముద్ద ముద్దగా చుట్టుకుంటోంది. పెనం తీసుకెళ్ళినోళ్లను తిట్టుకుంటూ నీళ్లు చల్లి శాంతపరుస్తూ గుడ్డతో తుడుస్తూ ఉల్లిగడ్డ బొడ్డెకోసి పెనానికి రుద్దాక పరిస్థితి ఆమె అదుపులోకొచ్చి నల్ల పెనంపై తెల్లటి పిండి గుండ్రంగా పరుచుకుంటోంది. తెల్లదారం రీలును నిలువుకు వంచి చూస్తే ఎంత గుండ్రంగా ఉంటుందో ఆమె పోసే అట్టు అట్టా ఉంటుంది. కందిపుల్లకు ఒక కొసన అంగుళం వెడల్పున పాత చీర పేలిక మందంగా చుట్టేది. దాన్ని నూనె డబ్బాలో ముంచి పిండిపై ఒక్కో చుక్క వేశాక అట్ల కాడను పిండి అంచుకు ఆనిస్తుంటే అట్టు ఆమె చెప్పినట్టుగా పెనం మీద నుంచి లేచొస్తుంది. అది చూసుకుంటూ ఆమె నిమ్మల పడుతుంటే అమ్మాయ్య అని అక్కడున్నోళ్ళు నిట్టూరుస్తున్నారు.
భద్రమ్మ నోటి ముందు మైకు బలాదూర్. కొన్నేళ్ల క్రితం లచ్చివే అని తల్లికాక గట్టిగా వినపడగానే ఏందమ్మా అనుకుంటూ పరిగెత్తుకొచ్చింది ఆడుకుంటున్న తన పదేళ్ల కూతురు. ఇగో ఈ దేపో అని చెబుతున్న సరుకుల లిస్టు వింటూ, హాయ్ మనం రేపు ఇడ్లీలు చేసుకుంటామా అమ్మా అని చప్పట్లు కొడుతుంటే, రేపొక్కనాడే కాదే ఇంక రోజు మన ఇంట్లో ఇడ్లే అని అంటుంటే, మనం ఇంట్లోనే ఇడ్లీ దుకాణం పెడదామే అని అంతకు ముందు ఒకసారి తననే అడిగిన సంగతి గుర్తొచ్చింది ఆ అమ్మాయికి. తల్లి చేతిలో పది నోటు పిడికిట్లో భద్రంగా పట్టుకుంటూ కోమటాళ్ల కొట్టువైపు ఉరికింది అర కేజీ పావు కేజీల సరుకుల కోసం. సంసారాన్ని పట్టించుకొని తాగుబోతు మొగుణ్ణి నిందిస్తూ కూర్చోకుండా తనే ప్రత్యామ్నాయం ఆలోచించింది. ఇంటి ముందే చిన్న ఇడ్లీ దుకాణం ఏర్పాటు ద్వారా కుటుంబ భారాన్ని తన భుజాలపై మోసేందుకు సిద్ధపడింది. ఆలోచన రాగానే బిడ్డను పిలిచి మినప్పప్పు తదితర సరుకులు తెప్పించి దుకాణాన్ని కూడా ఆ అమ్మాయి చేతులతోనే ప్రారంభించింది. తను ఇంటి వద్ద ఇడ్లీలు తయారు చేసి విక్రయిస్తుంటే బిడ్డ కొడుకు క్యాన్లలో ఇడ్లీలు చట్నీలు వేసుకుని చెరోపక్క వీధుల్లో తిరిగి అరుస్తూ ఇడ్లీలు విక్రయిస్తూ తనకు చేదోడవుతున్నారు. క్రమంగా బేరం అధికమవుతుండడంతో క్రమంగా సంసారాన్ని ఒక దోవకు చేర్చుతోంది. బిడ్డ పెళ్లి, కొడుకు పెళ్లి, పురుళ్ళు, బారసాలలు చేసింది. మొగుడు ఇంట్లో ఆమెకు హోటల్ పనుల్లో అరకొర సాయం చేయడం, గాంధీ చౌక్ పోయి సరుకులు తేవటం చేస్తున్నాడు. కానీ కొన్నిసార్లు ఇచ్చిన డబ్బుతో తాగి తందనాలాడుతున్నాడు. కొంతకాలానికి అతనికి క్యాన్సర్ సోకి మరింత ముదిరి పూర్తిగా మూలన పడితే తానే అన్నీ అయి సంసారాన్ని నడిపింది. అతను చనిపోయిన రోజు ఒంటరిదయింది. కానీ తన స్థైర్యం సడలలేదు. వానకు నానిన మట్టిగోడలా కుప్పకూలింది. కానీ తనకు తానుగా లేచి నిలబడింది. మొదట ఇల్లంతా మట్టిగోడలే ఉండేవి. పందికొక్కులు తోడుతున్న కన్నాలను రేగుకంప పరికకంప రాళ్లతో పూడ్చి మట్టితో మెత్తేది. నెలకు రెండు నెలలకు ఇదే అవస్థ కావడంతో మెల్లగా ఒక్కో గోడను సిమెంటు ఇటుకలుగా పటిష్టం చేసింది. ఇద్దరు మరుదులు ఇంట్లో తమ భాగాలు అమ్మకానికి పెడితే ఆ స్థలాన్ని తనే కొనుగోలు చేసింది. ఇంటి ముందు హోటల్తో ఆమె తన కష్టాల నుంచి గట్టెక్కుతుండటం ఇతర మహిళల్ని ఆకర్షించింది. తాగుబోతు మొగుళ్ళు, పనిలేని మొగుళ్ళు, పోషించ చేతకాని మొగుళ్ళు, తినటానికే తప్ప పనులు చేయటానికి ఒళ్ళొంచిన మొగుళ్ళు కుటుంబాన్ని పోషించలేకపోతున్నప్పుడు అమ్మలక్కలు భద్రమ్మమ్మ చూపిన బాటలో ఇడ్లీ బేరం అనే వ్యాపార అవతారాలెత్తుతున్నారు. కట్టెల పొయ్యి, ఇడ్లీ పాత్ర, అట్ల పెంక, ప్లేట్లు, గ్లాసులు ఉంటే చాలు కుటీర పరిశ్రమ సిద్ధం.
మొగుడు బియ్యం తెచ్చినా తేకపోయినా, కూరలకు డబ్బులిచ్చినా ఇవ్వకున్నా, తిండేళ్ల దాకా సందేళ్ల దాకా ఎదురు చూడకుండా పదో పరకో ఆదాయంతో పిల్లలకు ఇంత వండి పెట్టేవాళ్లు. కుటుంబానికి తిండి బట్ట లోటు ఉండేది కాదు. అంతకుముందు పుట్టిళ్లకు బట్టలు సర్దుకోవటం, చేతులు చాపటం చేసేవారు. కానీ భద్రమ్మ చూపిన స్వయం ఉపాధి వాళ్ల ఆత్మాభిమానం నిలిపింది. పాత్రల్లో ఇడ్లీలు ఉడుకుతున్న ఆవిరి, కళాయిల్లో వేగుతున్న బోండాలు, పెంకల మీద సుయ్యి సుయ్యమని అట్ల దృశ్యాలు ఆ పరిసర వీధుల్లో స్పెషల్ అవుతోంది. ప్రతి పదేళ్లకి ఒకళ్ళు ఈ పనిపై ఆధారపడుతూ ఉండటం జనం దుర్భర దారిద్ర్యాన్ని సూచిస్తోంది. ఇవి హోటళ్లు కావు, చిరు వ్యాపారాలు మాత్రమే. ప్రతి ఇంటి ముందు పొద్దుటిపూట పదిహేను నుంచి పాతిక మంది దాకా జనం ఉంటారు. వీళ్లల్లో పిల్లలే ఎక్కువ. దశాబ్దాల తరబడి సాగిన హోటల్ ప్రస్థానం ఆమెకు ఆ పరిసర వీధుల్లో ప్రత్యేకతను కలిగించింది. ఇడ్లీ భద్రమ్మ ఇంటి పక్కన, దగ్గర్లో, వెనక, ముందు అంటూ దశాబ్దాల తరబడి తన ల్యాండ్ మార్క్ హవా కొనసాగింది. ఉత్తరాలు, మనీ ఆర్డర్లు, టెలిగ్రాములు తెచ్చే పోస్టుమ్యాన్లకి, రిక్షా పుల్లర్లకి అడ్రస్ అలా తేలికయ్యేది. ఉత్తరాలు రాసే ఇతరులు సైతం సత్వర బట్వాడా కోసం ఇడ్లీ భద్రమ్మ ల్యాండ్ మార్కును తమ చిరునామాలో చేర్చుతున్నారు. ఖమ్మం మెట్లో గాంధీ చౌక్ ఎంత ఫేమసో పరిసర వీధుల్లో ఇడ్లీ భద్రమ్మ పేరు అంత ఫేమస్ అయింది. శుక్రవారపేటతో పాటు చుట్టుపక్కల రిక్కా బజార్, కుమ్మరి బజార్, మేదరి బజార్, మాదిగూడెం, బ్రాహ్మణ బజార్, నకాసీ బజార్, తుమ్మలగడ్డ, తబేలగూడెం, కటిక బజార్ ఈ వీధుల్లోనూ పరిచయమే. కొనకండ్ల భద్రమ్మగా కన్నా ఇడ్లీ భద్రమ్మగానే తను పేరెళ్ళింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఇంట్లో హోటల్ నిర్వహించి ఆ తరువాత ఆ పనిని తన కోడలు పద్మకు అప్పగించింది. నెత్తిత్తు నేలపడిన కాడ్నుంచి ఏం సుఖపడ్డా, థు ఈ బతుకు. కష్టం కన్నీళ్లు తప్ప సుఖమెరుగని బతుకుబాట పొడుగుతా ఎన్నిసార్లు కాండ్రించి చూసిందో భద్రమ్మ. పనిభారం వల్ల ఆపద వాటిల్లినప్పుడో భరించలేని అలసటకు గురైనప్పుడు విరక్తి ధ్వనించే తన గొంతు నిర్వేదపు పల్లె భాష అది. ఇల్లెల్లా దీసుడొక్కడే కాదు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు, పుణ్యాగాలు, బారసాలలు, సంవర్తలు, సావులు అన్ని ఖర్చులు ఎల్లదీసిన. ఇడ్లీ ముక్కలమ్మి పైస పైసా పొతం చేసి ఈ పట్నంలో ఇంత ఇల్లు నిలబెట్టిన. మొగుడు సచ్చినా షంషీర్గా నా బతుకు నే బతుకుతున్నా. ఇంటి స్థలంలో యారాళ్ల భాగం కొన్నా అని తలపోసుకునేది. కానీ ఈ ఇడ్లీ ముక్కలు కాదు, తన రెక్కల్ని ముక్కలు చేసుకుంది భద్రమ్మ. బాధలు, హింసలు, కష్టాలు, అవమానాల సముద్రాలు నీదుతూ ఒడ్డుకు చేరిన చేతులు తనవి.
పూలు ఆడోళ్ల కోసమో ఆడోళ్లు పూల కోసమో ఎవరు ఎవరి కోసం ఎదురు చూస్తుంటారో కానీ సరిగ్గా సన్నజాజులు మొగ్గలవుతుండే సాయంత్రాల్లో అమ్మాయిలో ఆడోళ్ళో సరాసరి ఆమె ఇంటి సాయమాన గుండా వెనకకు నడిచొచ్చేవాళ్ళు. ఆమె అదేం పట్టించుకోకుండా, ఈ రోలు మా అత్త లింగమ్మ మా మామ పద్దనాభయ్య ఉండంగా కొట్టించింది, ఇప్పటికెన్నేళ్ళాయనో రుబ్బి రుబ్బి ఒక పత్రం అరిగిపోయింది అని అనుకుంటూ రుబ్బురాయి ముందుకు తిరుగుతుంటే తను వెనకటి యాదల కాలానికి తిరిగేది. వాడకట్టులో తన ఇంట్లోనే పెద్ద రోలు ఉండేది. వరి పండని అప్పటి కరువు రోజుల్లో జనం అందరూ జొన్నన్నం తినేవాళ్ళు. అందుకని జనం రోలు కోసం వచ్చేవాళ్ళు. ఇంకా నలుగురైదుగురు ఇళ్లల్లో పెద్ద రోళ్ళున్నా ఎవరూ రానిచ్చేవాళ్ళు కాదు. కానీ ఆమె ఎవరినీ వద్దనలేకపోయేది. కాకపోతే తను రుబ్బుకునే టయానికి అడ్డం రావద్దనేది. వాళ్ళు జొన్నలు కడిగిన నీళ్లను మా గేదెకు కుడితిగా ఉపయోగించేది. ఇంట్లో రోలుతో పాటు రోకలి ఉండేది. రోకలి కింది అంచుకు ఇనుముతో చేసిన మూతలాంటిది ఉండేది. దానిని పొన్ను అనేవాళ్ళు. పండగలప్పుడు పిండి వంటల కోసం మా రోట్లోనే పిండి దంచుకునేవాళ్ళు. పోటేస్తున్నప్పుడు కొందరు ముసలోళ్ళు రోకటి పాటలు అందుకునేవాళ్ళు. రకరకాల జానపదాలు జాలు వరేవి పెరటి రోటికాడ. కోసిన మొగ్గల్ని ఒడిలో పోసుకుని ఐదైదు చొప్పున లెక్కేసి అమ్మేది. పండగలో శుభకార్యాలు వంటి ప్రత్యేక రోజుల్లో కొందరు రేపు మాకు ఇన్ని పూలు కావాలి అని ముందు రోజే చెప్పిపోయేవారు. అలా చెప్పినప్పుడు మొగ్గల్ని మధ్యాహ్నం మూడు నాలుగింటప్పుడే కోసేది. ఆ పందిరి కింద వెడల్పాటి గాబు, గాబును ఆనుకుని అంట్లు తోముకునేందుకు జాలారు ఉండేది. కోసిన మొగ్గలు తాజాదనం చెరకుండా ఆ గాబులో వేసేది. అలా వేయగానే పూలు నీళ్ల మీద తేలుతూ ఎంత అందంగా ఉండేదో. ఆ గాబులో నీళ్లకు గుడిలో అయ్యవారు పోసే తీర్థమంత పవిత్రత చేకూరినట్టు అనిపించేది. వయసు పైబడి భద్రమ్మకు కొంచెం చెవుడు కానీ ఏం పెట్టుబడి పెట్టట్లేదు, శ్రమ పడట్లేదు. కాసిన్ని నీళ్లు పోస్తే పూసే పూలు కదా, ఆడవాళ్ళకి ఉట్టిగానే కోసకపోమంటే ఏం పోయాయి ముసల్దానికి, ముత్తైదుతనం పెందలాడైపోయింది కదా, పూలు దానం చేస్తే వచ్చే జన్మకైనా సౌభాగ్యం నిలుస్తుందన్న ధ్యాసే లేదు అని అమ్మలక్కలు అనుకుంటుండటం ఆమెకు వినపడేది. ఇంటి వెనుక ఆ సన్నజాజి ఎవరు నాటారో ఎప్పుడు నాటారో తెలీదు కానీ పందిరంతా అల్లుకుని పచ్చగా ఉండేది. ఆ పూల పందిరి వల్ల ఆ ఇంటికి అదనపు గుర్తింపు వచ్చింది. అది వేసవికాలాల్లో ఎక్కువగా పూలు పూసేది. దాని సృష్టికర్త బహుశా భద్రమో లేకపోతే ఆమె అన్న లాలయ్యనో తెలీదు కానీ దానికి పందిరి పెట్టడం, మొదట్లో వెడల్పు పాదు చేయటం, నీళ్లు పోయటం ఆయన చేసేవాడు. లాలయ్యది అమ్మపాలెం గ్రామం. భార్యాపిల్లలు లేనోడు కనుక నెలలో రెండు మూడు సార్లు చెల్లెల దగ్గరకు వచ్చేవాడు.
తడిసి తడిసి పాడయింది, పందిరి కూలేటట్టుంది అంటూ ఏడాదికోసారి అన్నతో సన్నజాజి పందిరి మార్పించేది. అందుకోసం ఊరి నుంచి కందికట్టె మోపులు ఎడ్లబండిపై వేసుకొచ్చేవాడు లాలయ్య. వానాకాలాలు, తుఫాను సమయాల్లో కొన్నిసార్లు పందిరి గాలిదుమారానికి పడిపోవటమో వంగిపోవటమో జరిగేది. అలాంటప్పుడు ఎవరినో ఇంకొకరి సాయం తీసుకుని విరిగిపోయిన కర్రల్ని తీసేసి వాటి స్థానంలో మళ్లీ కొత్తవి చేర్చి నేల వదిలే ఒరిగిపోయిన నిలువు గుంజల మొదళ్లలో రాళ్లు పోసి గడ్డపారతో కూర్చి గట్టిదనం నింపేది. పడిపోయిన పందిరిని ఎలాగోలా తిరిగి నిలబెడుతూ నీరసించిన తీగల ముఖంలో మళ్లీ ఆకుపచ్చ నవ్వుల్ని పూయించేది. ఇంటి చివర రుబ్బురోలుకి పది పన్నెండు అడుగుల దూరంలో ఒక చిన్న అర్రలాంటి గూన పెంకుల గది ఉండేది. వెనకట దాన్ని వంటగదిగా వాడారంట. చుట్టిల్లులా ఉంటుంది. దాని లోపల భాగం రెండడుగులు దిగువగా చీకటి గుహలోకి పోతున్నట్టుగా ఉంటుంది. ఆ గది ముందే సన్నజాజి పందిరి ఉండటంతో ఆ గది ఎప్పుడూ చల్లగా ఉండేది. ఎదురు నుంచి వెలుతురు ప్రసరించడానికి పందిరి అడ్డంగా ఉన్నందున ఎండబాధ ఉండేది కాదు. కానీ గదిలో చీకటిగా ఉండేది. పచ్చని పందిరి ఇంటి ముందు ఉండటాన అది పొదరిల్లులా ఉండేది. చెట్టు మొగ్గకొస్తుందనగా ఆకులు దూయటం, కాత పూర్తవుతుండగా వేసిన కాయల్ని తెంచి పారేయటం, ఎండుకొమ్మల్ని తుంపేయటం చేసేది. చెట్టు బలం కోసం తన హోటల్లో వాడిన టీ పొడిని ఎరువుగా వేసేది. ఇంట్లో కిరాయికి ఉన్నోళ్ళని వాళ్ళ వేస్ట్ టీ పొడిని చెట్టు మొదట్లో వేయండని ఆజ్ఞాపించేది. అలా రుబ్బురోలుతో సన్నజాజి చెట్టుతో ఆమె సేవ చాలా కాలం సాగింది. ఆ తర్వాత చాలా కాలానికి తన కోడలు వెనక భాగంలో ఇల్లు కట్టేందుకు నిర్మాణానికి అడ్డొస్తోందని ఆ చెట్టును రుబ్బురోలుని తొలగిస్తున్నప్పుడు పగులుతున్న రోలుతో పాటు తన గుండె కూడా పగిలింది. రాళ్ల ముక్కల నిండా తన శ్రమ సంతకాలు. ఎలాగైనా నన్ను రక్షించు అని అవి ఆమెను ప్రాధేయపడుతున్నట్టు అనిపించింది. చివరికి తనను చూస్తూ చూస్తుండగానే రోలు వక్కలుగా పగలకొట్టారు, చెట్టు ప్రాణం తీశారు. దశాబ్దాల చరిత్ర ధ్వంసం అయింది. వాటిని తొలగిస్తున్నప్పుడు పగిలిన అత్తరుబుడ్డిలా ఆమె జ్ఞాపకమూ వ్యాపించింది. ఇంటెనక సన్నజాజి చెట్టు చేతికెదిగిన కొడుకు లెక్క నాకు ఆసరయ్యింది. ఒంటరి తల్లికి ధైర్యం చెప్పుకుంటా నేనున్నానని నిలబడింది. డబ్బు చెట్లక కాస్తదా అని అంటారు గాని సన్నజాజి చెట్టు పైసలు గాసేది. ఒక్కో మొగ్గ ఒక్కో ఐదు పైసల బిల్ల. తీగ తీగను గాలిచ్చి ఒక్కో ఐదు పైసల్ని రోజుకో నాలుగైదు రూపాయలు చేసుకున్నా. ఏడి నీళ్లకు సన్నీళ్లు తోడన్నట్టు వాటిని పొదుపు చేసి కదా ఒకళ్ళకి చెయ్యి జాపకుంటా నా బతుకు నేను బతికినా.
పూలు కూడా అమ్మాలనా ఏం మాదానం అని అమ్మలక్కలు అనుకుంటే అనుకోని అనుకున్నా. నాలుగు పైసలుంటేనే మొకాన తెలివై లేకుంటే కడుపున పుట్టినోళ్ళైనా ఇసుంటరారు అని చచ్చిపోయిన చెట్టును తలుచుకుంటూ ఆ రాత్రి కలవరించింది భద్రమ్మ. ఆరు వందల అరవై రెండవ వినిపించే కథ V K six six two Shri Kancharla Srinivas గారి కథ ఇడ్లీ భద్రమ్మ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.